Hi, this is Bhavana. Welcome to Bhavana's Passion. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ రొయ్యలు ఇగురుతో పాటు కోడిగుడ్లు కూడా ఉడకబెట్టి దాంట్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు నేను ఆ రెసిపీ చూపించబోతున్నాను. దానికి ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో నేను ఒక అరకిలో రొయ్యలు తీసుకున్నాను. చిన్న రొయ్యలు అనమాట, చిన్న సన్న రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయి అవి. వాటిలో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసి ఫస్ట్ కొంచెం ఉడకబెట్టుకోవాలన్నమాట. రొయ్యలు ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. ఏదైనా కూర వండుకునేటప్పుడు కొంచెం బాయిల్ చేసుకుంటేనే బాగుంటుంది. రొయ్యలు బిర్యానీ చేసుకుంటున్నాం అనుకోండి, రొయ్యల్ని డైరెక్ట్గా పచ్చి రొయ్యల్ని వేసేయచ్చు. ఇవైతే కూర వండుకుంటాం కాబట్టి ముందుగా బాయిల్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇలా రొయ్యలు బాయిల్ చేసి హైలోనే పెట్టి ఫ్రై చేసినట్టు చేసేసుకోవాలి. అలా చేసి పెట్టేసుకున్న తర్వాత దాంట్లో నెక్స్ట్ ఇంకా కోడిగుడ్లు, మనకు కావాల్సిన కోడిగుడ్లు కూడా ఒక అర డజన్ తీసుకున్నాను. మంచిగా దాంట్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసేసుకుందాం. సాల్ట్ ఎందుకంటే ఆ గుడ్డులో కూడా కొంచెం సాల్ట్ లేకపోతే చప్పగా అట్లా ఉంటుంది అనమాట కోడిగుడ్డు తింటే. అందుకని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి నేను ఉడకబెట్టేస్తాను. అది అయిపోయిన తర్వాత కోడిగుడ్లు కూడా రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 50 ml వరకు ఆయిల్ వేసుకున్నాను. నేను అరకిలో రొయ్యలు 6 కోడిగుడ్లు వేస్తున్నాను కాబట్టి దానికి నేను ఒక అరకిలో ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక అరకిలో ఉల్లిపాయలు సన్నగా తరిగేసేసి ఒక 5-6 పచ్చిమిరపకాయలు చీల్చి నూనెలో వేసేసుకున్నాను అనమాట డైరెక్ట్గా. ఉల్లిపాయలు పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే చాలు, మరీ ఎర్రగా వేగక్కర్లేదు. కొంచెం ట్రాన్స్పరెంట్ అవ్వంగానే దాంట్లో మనం ఇలా ఉడకబెట్టుకున్న రొయ్యల్ని కూడా దాంట్లో వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత, ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిపోతే ఇంకా రొయ్యలతో పాటు ఆ రొయ్యలు వేరే ఒక టేస్ట్, ఉల్లిపాయలు ఒక టేస్ట్ అట్లా ఉంటాయి. సో ఉల్లిపాయలు కూడా రొయ్యలతో పాటు ఆ మగ్గాలి అన్న ఉద్దేశంతో నేను కొంచెం రొయ్యలు కొంచెం ఉల్లిపాయలు జస్ట్ పచ్చివాసన పోయే వరకు నూనెలో 2-3 సార్లు ఫ్రై చేసేసి ఈ రొయ్యల్ని కూడా దాంట్లో వేసేసాను. వేసేసిన తర్వాత బాగా కిందకి పైకి మంచిగా తిప్పుకుంటూ కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉల్లిపాయలు మనం ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ నీసు కూరల్లో కొంచెం నూనె వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేసాం కదా, ఉల్లిపాయలు వేసిన తర్వాత మనం రొయ్యల్లో ఉప్పు కారం పసుపు వేసుకున్నాము. సో ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి కూర అంతటికి సరిపోయే విధంగా మళ్ళీ ఉప్పు కారం పసుపు అనేది మళ్ళీ మనం ఉల్లిపాయలకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని వాటిని కూడా బాగా పైకి కిందకి బాగా కలిపి మూత పెట్టేసేసి సిమ్లో పెట్టి వండితే కూరలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకని సిమ్లో పెట్టి స్లో ఫ్లేమ్ తోటి చక్కగా ఉల్లిపాయలు అనేది మగ్గించుకోవాలి. అసలు నీళ్ళు అనేది వెయ్యకుండా ఆ ఆవిరితోనే ఆ ఉల్లిపాయల్లోకి నీరు చేరి అవి బాగా మగ్గిపోవాలన్నమాట. అప్పుడే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఆవిరిలో ఉడికిన దానికిను మనం నీళ్ళు వేసి ఉడకబెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది. నీళ్ళు వేసుకుంటే నీరు నీరుగా ఉన్నట్టుగా అలా ఉంటుంది అనమాట. కూర కూడా ఒక రోజు 2 రోజులు ఉండాలి అంటే పాడైపోతుంది. అదే మీరు చుక్క నీళ్ళు లేకుండా గనక కూర ఇలా ఆవిరికే ఉడికించి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరే చూస్తారుగా రుచి ఎంత బాగుంటుందో. రొయ్యలు ఇగురు అంటే అసలు ఎవ్వరు వదిలిపెట్టరు అనమాట. అలా సిమ్లోనే మొత్తం ఉల్లిపాయలంతా మగ్గి ఆయిల్ అనేది పైకి తేలే వరకు మనం బాగా ఉడికించుకోవాలి. మెత్తగా ఆనియన్స్ అన్నీ మెత్తగా అయిపోవాలన్నమాట. నూనె పైకి తేలిన తర్వాత బాగా చేతి నిండా కొత్తిమీర తీసుకొని బాగా వేసి అది కూడా బాగా పైకి కిందకి కలపండి. అంతే, వెరీ సింపుల్ అండి. చాలా సింపుల్గా రొయ్యల ఇగురు రెడీ. ఎటువంటి మసాలాలు అనేది యూస్ చేయకుండా చేసిన కూర అండి. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank.